చేసి ప్రశాంతంగా వచ్చి ఒంగోలులో కూర్చొని నా నా కార్యక్రమం నా నా మనుషులకి నా వాళ్ళకి అందరికి కూడా నేను న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తాను తప్ప నేను పారిపోను. పా నేను ఎలక్షన్ రాజకీయాలు వద్దనుకున్నా, కానీ ఈరోజు ఖచ్చితంగా ఉంటా. రేపు ఎలక్షన్స్ కూడా చెప్తాను. ప్రతిదీ అవినీతి చేసే ప్రతి కార్యక్రమాన్ని బయట పెడతా. నేను చేయకుండా నా మీద బురద చల్లావు. ఈరోజు నువ్వు చేసే కార్యక్రమం మొత్తం బురద చల్లుతాను, మొత్తం బయట పెడతాను. ఎక్కడ కూడా అవినీతి జరిగితే సహించలేదు, ప్రజా పోరాటం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు ఎవరు అవసరం లే, మా మనుషులు ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు, నాకు వెనకెత్తి ఖచ్చితంగా నేను చేస్తాను. శిల శిలాపలకాలు పలగొట్టారు. శిలాపలకాలు పలగొట్టే మీ మా పేర్లు ఉన్నాయి పలగొట్టారు, పోనీ మేము బాధ బాధపడము. కానీ రాజశేఖర్ గారి విగ్రహం ఆయన ఏం చేశాడయ్యా? రాజశేఖర్ గారి విగ్రహం పడగొట్టడం ఏంది? ఆయన ఏం చేశాడు మహానుభావుడు?